మంచిదండి మా అక్క. వయసులో పెద్ద డిఫరెన్స్ లేదు మా అక్కకి మాకును, కానీ అక్క అక్క అని పిలుస్తూ ఉంటాం అనమాట మేము. మేమందరూ ఎయిట్ మెంబర్స్ అండి, చాలా క్లోజ్గా బెస్టీస్ అనమాట మేమంతా. మా బర్త్డేస్ అయ్యి అయితే మేము అలా సెలబ్రేట్ చేసుకుంటాం, ఏదో జస్ట్ అలా పార్టీ ఇచ్చుకుంటాం అనమాట. ఏదో వయసు ఎక్కువైంది కదా అని చెప్పి బర్త్డేస్ ఎందుకు అని అనుకోకుండా ఇలాగా చేసుకుంటే ఇది ఒక స్వీట్ మెమరీ మన లైఫ్లో ఉంటుందండి. అన్ని ఇయర్స్ మనం కాదు, అన్ని రోజులు మనం కాదు. అప్పుడు మా మా బ్యాచ్లో లక్ష్మి మీకు తెలుసు కదా, ఆ రోజు కొంచెం తనకు పని ఉండడం వల్ల కొంచెం లేట్గా వచ్చింది. వచ్చేటప్పుడు కేకు గిఫ్ట్ తనే తెచ్చిందనమాట. అంటే మేమందరమే తను కొనేసి తీసుకొచ్చామని చెప్పాము. అందుకు తను రాబోసరికి సెవెన్ థర్టీ అయిపోయిందండి. కేక్ అది తీసుకొచ్చింది. పేస్ట్రీ కేక్ వద్దన్నాం అనమాట, ఇలాగే హోమ్ మేడ్ కేక్ తెచ్చిందండి. సూపర్గా ఉంది అసలు, స్పాంజ్లా ఉంది. చాలా తినేసాం మేము. ఇది ఒంటికి కూడా కొంచెం మంచిదండి ఆ పేస్ట్రీ క్రీమ్లు ఇవన్నీ కాకుండా మాకైతే ఇది బాగా నచ్చింది. మేము డిసైడ్ అయిపోయాం అనమాట. రేట్ కూడా టూ హండ్రెడ్ అండి ఆ కేకు, చాలా చక్కగా ఉంది. పేస్ట్రీ కేక్ అయితే నాకు ఇష్టం ఉండదండి యాక్చువల్గా. ఇలా హోమ్ మేడ్ కేక్ అయితే ఎన్ని ముక్కలని తింటాను అనమాట. ఆ రోజు బాగా తిన్నాము మేము ఫుడ్తో పాటు.
హ్యాపీ బర్త్డే వెళ్ళండి.
ఆ బిర్యానీలు అయిపోయాక దోశలు కూడా తిన్నామండి.
Happy birthday to you, happy birthday my dear అక్క, హ్యాపీ బర్త్డే టు you.
ఆ రోజు bill వాచిపోయింది అనమాట మా అక్కకి, ఫుల్గా వాచిపోయింది.
Gift gift అక్క, గిఫ్ట్ చూపించక్క.
Lakshmi వాళ్ళ పాపది డాన్స్ ప్రోగ్రామ్ అదే ఉందన్నమాట. ఇదిగోండి ఇదే లలిత సహస్రనామం గిఫ్ట్ ఇచ్చాం తనకి,
ఏంటక్క అది? సూపర్ బాగుంది అంతే
చాలా బాగుంటుందండి అది. ఆ గిఫ్ట్ ఇచ్చి ఆ కేక్ అది తీసుకున్నాం అనమాట.
బాగుందక్క.
వచ్చేటప్పుడు లక్ష్మి తీసుకొచ్చిందండి, కొంచెం లేట్ అయిపోయింది అనమాట తను.
చెప్పు
అయినా వచ్చి అందజేసి ఇంకా అయిపోయిందండి మొత్తం పార్టీ పార్టీ అంతా అయిపోయింది.
బర్త్డే కేక్
ఇంక వెళ్ళిపోతున్నాం, సిఎంఆర్ సెంటర్లు వదిలేసి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం అందరమే. బాగా అయిపోయిందండి.
బాయ్ చెప్పండి అక్క, బాయ్ చెప్పక్క. వెనక్కి తిరుగు.
ఇదిగోండి లిఫ్ట్లో వెళ్ళిపోయి ఇంకా బాయ్ చెప్పేసింది అనమాట. నాకు ఎస్కలేటర్ అంటే చాలా భయం ఉండి, నాలా ఎవరైనా మీరు కూడా ఉన్నారా? నాకైతే చాలా భయం అనమాట. నన్ను రిసీవ్ చేసి నన్ను తీసుకెళ్ళడానికి మళ్ళీ వస్తుంది మా అక్క. కిందకి వచ్చామండి. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, థర్టీ రూపీస్ ఐస్ క్రీము. నాకు అది ఎప్పుడు కూడా సిఎంఆర్ సెంటర్కి ఎప్పుడైనా వెళ్తే ఎప్పుడు తింటాను అనమాట. మా అందరికి ఇప్పించింది. అలాగే పద్దుకు మాత్రం ఈ పీస్ మిఠాయి కొన్నదండి అక్క. ఆ పీస్ మిఠాయి అయితే ఏ ఫోటోలు అవన్నీ తీసుకొని ఐస్ క్రీమ్లు కూడా కానిచ్చేసి ఇంకా అందరం బాయ్ బాయ్ చెప్పుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేసామండి. అక్కడి నుంచి ఆటో ఎక్కేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. అలా ఫొటోస్ అన్నీ కొంచెం తీసుకున్నాం కదా, ఫొటోస్ అన్నీ కూడా మీకు పెట్టానండి. ఫొటోస్ అన్నీ చాలా బాగున్నాయి కదండి. మా అక్క చాలా బాగుంది. ఆ ఇల్లు సరే అద్దరిపోయింది కదా. ఇలా ఫొటోస్ అన్నీ వెంటిలేషన్ ఉండేటప్పుడు ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి నిజంగా. ఈ వ్లాగ్ మీకు నచ్చేటట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడా ఇంకో ఫ్రెండ్ బర్త్డే అయిందనమాట, ఆ వ్లాగ్ కూడా పెడతాను. అలాగే సిఎంఆర్ సెంటర్ షాపింగ్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి friends. Bye bye, thank you so much my dear friends. Subscribe చేసుకోండి. Bye bye, thank you.